Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. క్వాలిటీ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి మీకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి black colour. So next one వచ్చేసి మనకి green colour. So navy blue colour, bottle green colour, మహారాణి పింక్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో ఇలా మనకి టోటల్గా వచ్చేసి 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో చాలా బాగుందండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇలాగా గ్లిటర్ అయితే ఇచ్చేసారండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పోస్టర్స్ కూడా ఇచ్చేసారనమాట. సో చాలా బాగుంటుందండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇలాగా పోస్టర్ అయితే ఉంటుంది. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలరు. సో చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. టోటల్గా వచ్చేసి మీకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అయితే ఉంటాయి. టోటల్గా వచ్చేసి మీకు 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో పిస్తా గ్రీన్ వచ్చేసి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా సిస్టర్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్క శారీ మనకి 630 కటింగ్ అయితే ఉంటుందండి. సో శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్స్కి లాగా గ్లిటర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో అలాగే మనకి శారీలో చూసుకుంటే సెల్ఫ్లో సో మనకి ఇలాగా సిల్వర్ లైన్స్ అనేవి అయితే యాడ్ అయినాయండి. సో చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి స్వప్న బాలాజీ బ్రాండెడ్లోనే వస్తుందండి. సో టోటల్గా వచ్చేసి మీకు నేను 2 మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి స్వప్న బాలాజీ బ్రాండెడ్లోనే ఉంటుందండి. ఇది కూడా మనకి ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. ఈ మోడల్లో వచ్చేసి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి lemon yellow and black colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ మనకి డార్క్ వైన్ కలర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంటుంది. సో ఒకసారి నేను పిక్ అయితే చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగే ఉంటుందండి మనకి డిజైన్ మొత్తం కూడా. సో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుందండి. సో శారీ మీద వచ్చేసి మనకి ఇలాగ గ్లిటర్ అయితే రన్ అయిపోయింది. సో అలాగే శారీ మొత్తం కూడా మనకి ఇలాగా విస్కోస్ లైన్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయండి. సో కలర్స్ కూడా. సో మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది జీసీజీ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో రెడ్ చిల్లీ శారీస్ అనమాట. సో ఓన్లీ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి navy blue colour, next one వచ్చేసి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో వీటి కాస్ట్ కూడా మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో 400 రేంజ్లోనే మనకి శిల్పకళలో వన్ పీస్ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి మనకి Lux green colour. So blouse piece వచ్చేసి మనకి చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమే. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అండి. సో టోటల్గా వచ్చేసి మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి షేడెడ్ విస్కోస్ లైన్స్ అయితే ఉంటుందండి. సో మనకి వచ్చేసి ఇలాగా dark and light colour combination అయితే ఉంటుంది. సో చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. సో బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా సిల్వర్ జెరీ అయితే ఇచ్చేసారండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఎలిఫెంటా గ్రే కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చాక్లెట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి onion pink colour, violet colour అండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 400 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇలాంటి ఆఫర్స్ కావాలంటే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు కలెక్షన్ చూసేశారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.